గోదావరిఖని పదకొండవ డివిజన్ భగత్ సింగ్ నగర్ లో corporator youth Congress state secretary Peddapalli Tejaswi Prakash సొంత ఖర్చులతో నిర్మించిన పోచమ్మ గుడి ప్రాణ ప్రతిష్ఠ మహోత్సవ కార్యక్రమంలో రామగుండం MLA మక్కాన్సింగ్ రాజ్ ఠాకూర్ మరియు వారి సతీమణి మనాలి ఠాకూర్ పాల్గొని పోచమ్మ తల్లికి పూజలు చేశారు. అనంతరం హోమం కార్యక్రమంలో పాల్గొన్న డివిజన్ ప్రజలు సుభిక్షంగా ఉండాలని కోరారు. అలాగే కార్పొరేటర్ పెద్దెల్లి తేజస్వి ప్రకాష్ నిరంతరం ప్రజల్లో ఉంటూ సేవ చేస్తూ ప్రజల కోసం పోచమ్మ గుడి కట్టించడం చాలా అభినందనీయమని, భవిష్యత్తులో డివిజన్ అభివృద్ధికి అన్ని విధాలుగా సహకరిస్తామని, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఆరు గ్యారంటీ పథకాలను ప్రజల కోసం ప్రవేశపెట్టిందని అన్నారు. అనంతరం భారీ ఊరేగింపుతో బోనాల కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో డివిజన్ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఓం యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశువాన్ భవతి చంద్రమావాపాం పుష్పో పుష్పవాన్.
తల్లి నీ బాంచను మంచిగా మా సార్ ఐదు సార్లు గెలవాలి. తల్లి నీ బాంచను ఐదు సార్లు.
చిన్నారులందరికీ చిన్నారులందరికీ ఆ అమ్మవారిని ప్రార్థిస్తా ఉన్నా. ఆయన కుటుంబానికి ఆయురారోగ్యాలతో పాటు ఈ ప్రాంతంలో ఉన్న నివాసం ఉండే ప్రతి ఒక్క కుటుంబాలకు ఆయురారోగ్యాలతో పాటు మీరు కోరుకున్న కోరికలు అన్నీ నెరవేరాలి. ఆ అమ్మవారు అంటేనే మన గ్రామ దేవత అవుతుంది, వాడకు దేవత అవుతుంది పోచమ్మ. మనకు చెడు దృష్టి పడకుండా, నరదృష్టి పడకుండా, దుష్టుల దృష్టి పడకుండా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలి. ఇక్కడ ఉన్న కుటుంబాలన్నీ కూడా మంచిగా ఉండాలని మీరు ఏదైతే కోరుతారో అవన్నీ తప్పకుండా ఆ అమ్మవారి దయతో మంచిగా అవుతాయని చెప్పి నేను భావిస్తా ఉన్నా. మీరందరూ కూడా ఆ తల్లి దయతో మరి నాకు పెద్ద మెజార్టీ ఇచ్చి గెలిపిస్తున్నారు. ఎంత పెద్ద మెజార్టీ అంటే తెలంగాణ మొత్తం కూడా రామగుండంలో ఒకసారి వైపు చూసిర్రు, గిన్ని ఓట్లేసి గెలిపించారంటే వీడెవడో సామాన్యుడు కాదు, మరి ప్రజలందరూ ఒకవైపు ఉన్నారంటే దీని మీద మనం ఆలోచన చేయాలని చెప్పి ప్రభుత్వానికి కూడా ఆలోచన వచ్చింది. మరి నేను గెలిచిన వెంటనే మీ వేషంలోనే మీరు డ్యూటీ పోయే బట్టలు వేసుకొని, మీరు పెట్టుకునే హెల్మెట్ పెట్టుకొని, మీరు పెట్టుకునే చెమ్మచ్ పట్టుకొని అసెంబ్లీలో పోయినా. ఎవరు పోయినంటే గోదావరి నుంచి ఒక కార్మికుడు అసెంబ్లీలోకి వచ్చిండని చెప్పడానికి, దేశానికి తెలవడానికి చేసే ప్రయత్నం చేసిన. ఆ డ్రెస్లోనే ఉండి రామగుండంలో ఇన్ని సమస్యలు ఉన్నాయని చెప్పి ఇరవై సంవత్సరాలుగా ఈ ప్రాంతం బాగా పైసలు ఉన్నాయి, బాగా డబ్బు ఉన్నది, ఇక్కడ ఉద్యోగాలు ఉన్నాయి, ఇక్కడ ఏం తక్కువ లేదనే ఆలోచన ఉన్న ప్రభుత్వానికి మా ప్రాంతం ఒకప్పుడు అన్నం పెట్టింది, ఈరోజు అన్నమో రామచంద్ర అంటుంది, బొందలగడ్డ అయింది, మా ఊర్ను కాపాడండి అని చెప్పి ప్రభుత్వానికి తెలియజేసిన. ఇక్కడ రోజు మూడు గంటలకు బాంబులు వెళ్తా ఉంటే ఇక్కడ గుండెల్లో వెళ్తా ఉంది, ఇళ్లలో వలుగుతా ఉన్నాయి, పర్రెలు వాస్తా ఉన్నాయి. ప్రతి పదిళ్ళకు ఒక పెరాలసిస్ పేషెంట్ ఉన్నాడు, విషవాయువుతో తట్టుకోలేకపోతున్నాం. మాకు దీని మీద పూర్తి స్థాయిలో ఇలా అవన్నీతో పాటు మరి అలా కొంచెం బ్లాస్టింగ్ తగ్గినట్టున్నది, అంతా సప్పుడు లేవు. కానీ దుమ్ము ధూళి ఉండడం వల్ల ఇక్కడ లక్ష చెట్లు పెట్టాలని చెప్పిన లక్ష చెట్లు పెట్టే కార్యక్రమం వర్షాకాలం మొదలు కాగానే పెడతాం, మీరందరూ కూడా దానిలో పాల్గొంటారనే విషయాన్ని మాట ఇస్తా ఉన్నా. మొదటి సంవత్సరం మొదటి సంవత్సరం నాకు మూడు వేల ఐదు వందల ఇల్లు ఉన్నాయి నా చేతులు. ఇప్పుడు మూడు వేల ఐదు వందల ఇళ్లలో పదిహేను వందల ఇల్లు కార్పొరేషన్లో పెడతా ఉన్నా, ఒక వెయ్యి ఇల్లు పల్లె పాటలో ఉన్న పేదవాళ్ళకు పెడతా ఉన్నా. మొదటి విడతగా పదిహేను వందల మందికి ఇక్కడ ఇల్లు ఇస్తా. ఒకవేళ ఇల్లు లేకుండా ఇంకా మాకు భూములు కూడా లేవంటే మిగతా వారందరికీ కూడా ఎక్కడో ఒక జాల ఇళ్ళ పట్టాలు ఇప్పించే కార్యక్రమానికి శ్రీకారం చుట్టామనే విషయాన్ని కూడా మీ అందరికీ మరి పోచమ్మ తల్లి సాక్షిగా మాట ఇస్తా ఉన్నా. ఈరోజు మొట్టమొదటిగా మీరు ఊహించని విధంగా, ఎప్పుడు చూడని విధంగా గతంలో ఆరు వందల ఇల్లు కట్టారు. ఇలా మీడియా ఉంది కాబట్టి చెప్తున్నా, ప్రజలందరూ కూడా వినాలి. గోదావరిఖని ప్రాంత ప్రజలందరికీ కూడా చెప్తా ఉన్నా, రామగుండం నియోజకవర్గం ఉన్న ప్రజలకు సోమవారం సత్యనారాయణ ఉన్నప్పుడు ఇల్లు కట్టి చిట్టీలు వేసారు. నూట యాభై నూట డెబ్బై మందికో నూట అరవై మందికి చెప్తా ఉన్నాడు ప్రకాష్. ఇంకో ఎమ్మెల్యే రాగానే ఆ నూట అరవై మంది క్యాన్సిల్ చేసిండు. తర్వాత ఈయన వచ్చిన తర్వాత ఆరు వందల మందికి చిట్టీలు వేసిండు, వేసి మళ్ళా ఆపేసిండు. శాటలో తౌడేసి కుక్కలకు పంచాయతీ పెట్టినట్టుగా మన అందరి మనోభావాలతోటి పేదవాళ్ళ యొక్క ఆశల మీద నీళ్లు తల్లి ఆ పేదవాళ్లను రానియకుండా దగ్గర ఉన్నటువంటి అనుచరులకు కొందరికి దొంగల చాటున పెట్టుకునే ప్రయత్నం చేశారు. అయితే అది ఈరోజు ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను మళ్ళీ ఆపి చిట్టీలు వేయొచ్చు, కానీ మా నాయకులందరం కూర్చొని మాట్లాడుకుని ఒకటే నిర్ణయం చెప్పిన నేను, మీరు చెప్పండి, ఆ వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే పేదవాడే ఉంటాడు కదా, వారి అనునయలో ఇరవై మందో యాభై మందో దొంగతనంగా ఇచ్చింది కావచ్చు, కానీ వాడు పేదవాడే ఉంటాడు. వాడిని కూడా మన కుటుంబ సభ్యుడే. వారితో పాటు వచ్చిన వారందరికీ కూడా వారి ఇల్లు వాళ్ళకి ఇచ్చేద్దాం. మళ్ళీ చిట్టీలేసే కార్యక్రమం వద్దు. ఆ వాళ్ళకు ఖచ్చితంగా వాళ్ళ మనోభావాలు దెబ్బతీయొద్దు, వాళ్ళని బాధ పెట్టద్దు. మనం అందరి గురించి పనిచేసే వాళ్ళం. ఒకరు ఇచ్చారు కదా వాళ్ళ మనుషులను చూడకుండా అందరూ మన కుటుంబ సభ్యులు అని చెప్పి వాళ్ళందరికీ కూడా ఆ ఆరు వందల మందికి ఆ పట్టాలు, ఆ డబుల్ బెడ్రూమ్ ఇప్పించే కార్యక్రమానికి శంకురార్పణ చేస్తా ఉన్నాం. త్వరలోనే వాళ్ళందరూ కూడా గృహప్రవేశం కూడా చేసుకోవచ్చు అని చెప్పి ఆ పోచమ్మ తల్లి సాక్షిగా ప్రకాష్ డివిజన్ లో ఈరోజు అందరికీ బహుమానంగా ఇస్తా ఉన్నామని చెప్పి అధికారికంగా శాసన సభ్యుడిగా చెప్తా ఉన్నాం. అదే మాదిరిగా ఎవరెవరైతే పేదవారు ఉన్నారో మా సంగతి ఏందని భావించే వాళ్ళు ఎవ్వరు కూడా భయపడకండి, మేమున్నాం. వెతికి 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 పట్టుకుంటాం. పేదవాడు ఎక్కడున్నాడో గుర్తిస్తాం. పట్టుకొచ్చి వారికి ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి ఒక్క సంక్షేమ కార్యక్రమం దగ్గరుండి నేను నా కుటుంబ సభ్యులు అందరూ కూడా కలిసి మీకు ఉంటాం. ఆ రోజు చెప్పిన రక్షకుడిగా ఉంటా అని చెప్పి ఆ దేవత వరం వల్ల మరి అవకాశం ఇప్పించిన మీ యొక్క దయ వల్ల ఖచ్చితంగా మీ కుటుంబ సభ్యుడిగా, మీ కుటుంబంలో బిడ్డగా, మీ అందరి సాక్షిగా మీకు రక్షకుడిగా ఉంటా, మీకు అండగా ఉంటా. ప్రతి ఒక్క సంక్షేమ కార్యక్రమం మీకు అందరే చేస్తా అని చెప్పి మరి ఆ తల్లి సాక్షిగా ప్రమాణం చేస్తూ మీ అభిమానం ప్రేమ ఎప్పుడు ఇదే విధంగా ఉండాలని అందరికి కూడా హోలీ పండుగ శుభాకాంక్షలు. బాగా కలర్లు మాత్రమే ఆడుకోండి, తాగి గొడవలు పెట్టుకోకుండా చూసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ధన్యవాదాలు.